కామేశ్వరో వై సర్వనో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తదాత్మా
ఓం తస్వరం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరో ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజాననమహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మయే.
ఓం మన్నాదో శ్రీ జగన్నాథో మద్గురో శ్రీ జగద్గురో మమాత్మా సర్వభూతాత్మా తస్మా సా అశిషా ద్రవిణ విద్యమానః పరమచలో ఆవివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ దాదా విదా
సంద్రపో యతస్తాం దేవీ యామి ఆవాహయామి యా సమర్పయామి హస్తయోः ముఖే శుద్ధాత్మనీయం సమర్పయామి.
సమర్పయామి
యా పుష్పని
బృహస్పతి ప్రసుదాచార్ముంచంతకం వజాః ఫలం మనోజామృతం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవీ సుషదాం తాం సోస్మితా హిరణ్యప్రాకారమాత్రం దత్तीం దుర్గాం దర్పక్యం
ఫలం మనోదామృతం శ్రియం దేవీ శ్రీర్మాదేవీ సదాం పద్మే స్థితం పద్మవర్ణాం
తామిహో భక్వయే మహారాజాయ నమః.
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు సదా ధ్రువం ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఓం తద్బ్రహ్మ ఓం విశ్వప్రియ విశ్వమనోనుకూలి. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ధ్రువంతేంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఓం ధ్రువం తే రాజా వరుణో ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఓం ధ్రువం తే రాజావరుణో. తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా
ఆయంగో కృష్ణచక్రమీరసనమాతనం పితరంజ ప్రయస్తువాహ తపస్తాం దేవీ దేవతాయ నమో నమః. భూదేవి దేవతాయ నమో నమః. ఓం భూమిర్భూమ్నా ద్యౌర్వరిణామంతరిక్షమహిత్వా ఉపస్థే దేవ్యేది దేక్మన్నాదమున్న.
వేదిక రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. బీజేపీకి సంబంధించి అధ్యక్షుడు దీనికి సంబంధించి
ఏంటి పట్టుకుంది కదా, చేయించరాము.
ఇక్కడ కౌన్సిల్ ఇక్కడ చెప్పాను,
రాజు, గంగమల్లు, నవీన్ అంత కౌన్సిలర్స్.
కౌన్సిలర్స్ అందరూ వేదికపై రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
పట్టణ ప్రముఖులకు, గౌరవ MUNICIPAL కమిషనర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులకు, ఈ గారికి, అధికారులకు, వివిధ హోదాలోని అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకి నేను ఈ సందర్భంలో ఎంపీ గారికి స్వాగతం తెలియజేస్తూ, JAGTIAL పట్టణానికి గతంలో మిషన్ భగీరథలో భాగంగా దాదాపు ముప్పై కోట్లతోటి నిధులు మంజూరై వివిధ ప్రాంతాల్లో నీళ్ళ ట్యాంకులు కట్టడం కావచ్చు, పైప్ లైన్లు కూడా వేయడం జరిగింది. దాని వలనే ఈరోజు ధర్మ సముద్రం నుంచి ధరూర్ క్యాంపులో చాలా సంవత్సరాలు నిరుపయోగంగా ఉన్న వాటర్ ట్యాంకు అక్కడి నుంచి మనం పైప్ లైన్ వేసుకొని ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ ఎక్కిస్తే ఈరోజు సాయిబాబా గుడి ఆ ప్రాంతానికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. మా తమ్ముడు అల్లేసాగర్ ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉమాశంకర్ గార్డెన్ అంత పురాతనమైనది, డాక్టర్ శంకర్ గారి ఇల్లు ఆ ఏరియాలో నీళ్ళ చుక్కలేని పరిస్థితి. ఆ పక్కనే కొత్తగా అభివృద్ధి అవుతున్న ప్రాంతం, ఎన్నో అపార్ట్మెంట్స్ అవన్నీ కూడా ఉండే, అవన్నీ కూడా ఈరోజు నీటి సౌకర్యం ఏర్పడ్డది. ఎన్ని డబ్బులు వెచ్చించినా కానీ మరి రాని సందర్భంలో కేంద్ర ప్రభుత్వం హర్ ఘర్ జల్ పథకం తీసుకుని ఈరోజు మళ్ళీ కూడా నిధులు మంజూరు చేసినందుకు దాన్ని చొరవ తీసుకున్న గౌరవ ఎంపీ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారిని కొన్ని విషయాలు కోరుతూ, మరి JAGTIAL పట్టణం బాగా విస్తరిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా JAGTIAL అర్బన్ హౌసింగ్ కాలనీ అనేది అత్యంత పెద్దది. ఇప్పుడు అది అంతకుముందు ఇందిరమ్మ కాలనీ అని కేసీఆర్ కాలనీ పెట్టినా అక్కడ కూడా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి కూడా నిధులు ఇచ్చారు. మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కొన్ని విషయాలు మనం ఆపిన ఆగేటి కావు, ఉన్న విషయాలు మాట్లాడుకోవాలి. మనం పనిచేసిన వాళ్ళని మెచ్చుకుంటే రేపటి నాడు మళ్ళీ ఏమైనా మనకు చేస్తారు. మరి ఈ సందర్భాల్లో మేము కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ అది పట్టణంలో విలీనం చేయాల్సిన అవసరం ఉంది. మాస్టర్ ప్లాన్ చేస్తామన్న సందర్భంలో రకరకాల రాజకీయ ఒత్తిళ్లు వచ్చినాయి, ఆపినాం. JAGTIAL పట్టణంలో పద్నాలుగు జోన్లు క్లియర్ చేసుకున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలే. ఇక్కడ అది ఈ కౌన్సిల్లో తీర్మానం పెట్టి, ఎందుకంటే దాదాపు ఇరవై వేల జనాభా పోతుంది JAGTIAL పట్టణ పేద ప్రజలు. అయితే అక్కడ ఈ డబ్బులు వినియోగించుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఈ గారు చెప్పిండ్రు.
I will try my best. నేను గౌరవ పార్లమెంట్ సభ్యుని కూడా kindly use your good officers దాంట్లో, ఎందుకంటే ఈ పట్టణ పేద ప్రజలే అక్కడ ఉంటారు కాబట్టి. ఇప్పటికే మొన్న కూడా పద్నాలుగు కోట్లు మంజూరు చేయించిన ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వాటర్ ట్యాంక్ అయింది, నీళ్ళు అవుతున్నాయి. ఇంకా కూడా ఇందులో కొంత సేవింగ్ వస్తుంది. దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు అంటే ముప్పై ఐదు వేల మీటర్లు పైప్ లైన్ వచ్చింది మనకు, అంత అవసరం పడదు. సో ఇది అక్కడ వేసేలాగా కూడా నా వంతుగా నా ప్రయత్నం చేస్తా, వారిని కూడా ప్రయత్నం చేయాలని కోరుతూ, మరి మా MUNICIPAL CHAIRMAN గారు కూడా కొన్ని కోరికలు కోరుతారు. అట్లాంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదన్నా కానీ మీరు దయచేసి చేయాలని చెప్పి నేను తెలియజేస్తూ, వారికి అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఉంది, మేము కూడా వీలైతే వెళ్తాం. దిశ మీటింగ్ అంటే ఎందుకంటే కొత్త జిల్లా చాలా అభివృద్ధి జరుగుతుంది. జియోగ్రఫికల్గా చూస్తే మన కొత్త ఏర్పాటు జిల్లాలో సెంట్రల్గా బ్రహ్మాండంగా ఉండే జిల్లా మన JAGTIAL. అదేవిధంగా నేను అనుకుంటా కొత్తగా ఏర్పడ్డ జిల్లాలో అత్యధిక పాపులేషన్ ఉన్న జిల్లా కూడా JAGTIAL అయి ఉంటుంది. పదిహేను లక్షల పాపులేషన్, చాలా మటుకు జనాభా ఐదు లక్షలతోటి ప ఆరేడు లక్షలతోటి తొమ్మిది లక్షలతోటి చేసిండ్రు. ఈ పదిహేను లక్షలతోటి ఆయన జిల్లా ఇరవై మండలాలు ఐదు మున్సిపాలిటీలు ఉన్నది. సో దీనిపైన పట్టణం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. గతంలో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నట్టు తెలిసింది. మరొకసారి వారికి నా తరఫున JAGTIAL నియోజకవర్గాల ప్రజల పక్షాన వారి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇస్తూ గౌరవ MUNICIPAL CHAIRMAN గారిని మాట్లాడవలసి.
వాటర్ ట్యాంక్స్ భూమి పూజ నిర్మాణానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ముఖ్య అతిథులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు. JAGTIAL సెలెక్ట్ అవ్వడం అనేది ఇది చాలా అదృష్టంగానే భావించాలి. ఎందుకనంటే దీనికి ఎంపీ గారు కానీ MLA గారు కానీ ఎంతో కృషి చేస్తేనే ఈరోజు జగిత్యాలకి ఇది సెలెక్ట్ అయింది కాబట్టి. మరి దాంతోపాటు మూడు ట్యాంకులు మనం ఒకటి ఇక్కడ అండ్ ఇంకొకటి ధర్మసముద్రం దగ్గర, మరి ఇంకొకటి ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ దగ్గర మనం నిర్మించుకోబోతున్నాము. మరి రెండు ట్యాంకులు పదిహేను లక్షల లీటర్లతో అయితే ఇది కూడా నిర్మించుకోబోతున్నాం. అది లక్ష లీటర్లతోటి ధర్మసముద్రం దగ్గర నిర్మించుకోబోతున్నాం. అట్లాగే మరి పైప్ లైన్ గత యాభై సంవత్సరాల నుండి మనకు చాలా పురాతనం పైప్ లైన్ ఉంది కాబట్టి చాలా వరకు దీంతో పాటు మనకి కొత్త కలెక్షన్లతో పాటు అట్లాగే ఈ సంపు, ఈ ట్యాంక్స్ మనకి చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి పురాతనంగా ఉంటున్న ఈ ట్యాంక్ ఏదైతే ఉందో కొంచెం లీక్ అయింది కాబట్టి ఇక్కడ కూడా ట్యాంక్ కట్టుకోవడం జరుగుతుంది. ఇంకా రెండు చోట్ల కూడా ట్యాంక్ కట్టుకోవడం జరుగుతుంది. మిషన్ భగీరథ కూడా మనకు తోడైంది కాబట్టి మనకు నీళ్ళ సదుపాయం చాలా బాగుంది. ఈ పైపులు ఏంటంటే చాలా చోట్ల మనకి చెడిపోయి ఉన్నాయి కాబట్టి అండర్ డ్రైనేజ్ పైపులు, సో దాంతో ఇప్పుడు మనం ఇది వేసుకోవడం జరుగుతుంది. అట్లాగే మనకు పెరిగిన జనాభా ప్రకారం ఇప్పుడు మనకి స్మార్ట్ సిటీ కిందకి మీరు మాకు ఈ జగిత్యాలను సెలెక్ట్ చేస్తే ఇంకా ఇంకా సంతోషంగా మేము ఉంటాం సార్. JAGTIAL పట్టణ ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. గతంలోనే ఇది జరగాల్సింది, కానీ కొన్ని ఏదో కొన్ని కారణాల వల్ల జరగలేకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం చాలా పాపులేషన్ పెరిగింది సార్. ఇక్కడ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మనకు టర్న్ ఓవర్ ఉండుంటే sir two thousand eleven census ప్రకారం మాత్రమే మనకి ఇక్కడ జనాభా ఉంది కాబట్టి కౌంటింగ్తో. సో ఇంకా మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్ మనం కౌంట్ చేసుకుంటే, టూ థౌజండ్ ట్వంటీ త్రీది కౌంట్ చేసుకుంటే మనకు one lakh fifty thousand above ఉంటుంది సార్. దాంతోపాటు మనకు బయట నుంచి గ్రామాల నుంచి వచ్చేపోయే వాళ్ళు ఖచ్చితంగా ఇరవై వేల నుంచి యాభై వేలు వరకు ఉంటారు సార్. సో మనకి ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల జనాభా వరకు వచ్చిపోతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మన జగిత్యాలని మీరు అమృత్ సిటీకి సారీ మన స్మార్ట్ సిటీ కిందికి మీరు సెలెక్ట్ చేస్తే ఇంతకంటే మంచి అదృష్టం మాకేమీ ఉండదు. సో ఖచ్చితంగా మీరు అమృత్కి మీరు సెలెక్ట్ చేయాలి, అలాగే స్మార్ట్ సిటీ కిందకి మీరు సెలెక్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్. Thank you.
Ramagundam కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఈ నిధులు ఉపయోగించుకునే విధంగా వెసులుబాటు ఇచ్చిండు. ఇక్కడ ప్రపోజల్స్లో కొంత మాకు సమాచారం లేకపోవడం కావచ్చు, అధికారులలో కొంత సమన్వయ లోపం కావచ్చు, జరగలేదు సార్. మరి ఇంత పెద్ద మొత్తంలో దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ప్రాజెక్టులో భాగంగా డెఫినెట్గా మనకు కొంత సేవింగ్ ఉంటుంది సార్. అందులో మాడిఫై చేసి ఎట్లయితే రామగుండంకి ఇచ్చారో ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చే విధంగా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయించే విధంగా మీ వంతుగా పూర్తిగా ప్రయత్నం చేస్తే JAGTIAL ప్రజలు ఎన్నడూ కూడా మర్చిపోరు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలనే ఆకాంక్ష చాలామందికి ఇక్కడ JAGTIAL పట్టణ ప్రజలకు ఉంది. ఇక్కడ పాత పట్టణం మీకు తెలియంది కాదు, నిజామాబాద్లో మీరు చాలా సీనియర్ నాయకుల కుటుంబం నుంచి వచ్చినారు. చిన్నగా ఉంటాయి, ఆ రోడ్లతో పాటు ఆ డ్రైనేజ్ అంతా కూడా అండర్ గ్రౌండ్ చేస్తే కొంచెం ఆ గల్లీలు కూడా పెద్దగా అయిపోతాయి, పెద్ద రోడ్లు కూడా బాగుంటాయి. దాంతో పాటుగా కృష్ణారి గారు కౌన్సిలర్ సీనియర్, వారి ఒక కోరిక ఉన్నది, వారి తరఫున ఇక మళ్ళీ లేట్ అవుతుంది నేను చెప్తా ఉన్నా. ఇది నేషనల్ హైవే సార్, జాతీయ రహదారి కింద వస్తుంది. డ్రైనేజ్ లేదు, ఆ డ్రైనేజ్ ఒకటి దీంట్లో మంజూరు చేయించాలి, అది చాలా ఇబ్బంది అవుతుంది సార్. అది పెద్ద డ్రైనేజ్ ఉంటుంది. కొంతవరకు నేను చేయించిన, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయించడం జరిగింది. సో మిగతాది దయచేసి తమరు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా కొంత మంజూరు చేయాలి, ఎందుకంటే చాలా పెద్ద మొత్తంలో కోట్లలో అవుతుంది కాబట్టి ఆ చొరవ తీసుకోవాల్సింది కోరుతూ లక్షలు స్టేట్ షేర్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అదేవిధంగా ఇరవై కోట్ల యాభై ఎనిమిది లక్షలు కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఏదైతే కార్యక్రమం తీసుకువస్తున్నామో.
కోట్లతో ద్వారా అయితే డ్రింకింగ్ వాటర్ ఫెసిలి ఫెసిలిటేషన్ కోసం JAGTIAL పట్టణ ప్రజలందరికీ కూడా నేను ఈ ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ వేసినందుకు ఇవాళ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా MLA గారు మీ ముందర ఉంచిండ్రు, MUNICIPAL CHAIRMAN గారు, చైర్పర్సన్ గారు మీ ముందర ఉంచిండ్రు. దిశ కార్యక్రమం టైం అయిపోయింది కాబట్టి నేను తొందరగా ముగిస్తాను. ఫస్ట్ టైము ఒక మంచి ప్రభుత్వం మారింది అన్న ఫీలింగ్ వచ్చింది రాష్ట్రంలో. MLA గారు చాలా హుందాగా మా పైసలు మీ పైసలు అని కాకుండా మన పైసలు అన్న ధోరణిలో మాట్లాడినరు.
కాబట్టి అన్నీ కూడా ప్రజల పైసలు ప్రజలకే చేరుతాయి. ఎక్కడ కూడా లీకేజీలు లేకుండా, కరప్షన్ లేకుండా మా మా ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఆఫీసర్లతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ తొందరగా పనులు చేసుకొని మంచి క్వాలిటీతో పని చేసుకొని ప్రజలకు అందించే బాధ్యత మా మీద ఉంటుంది. అంత మటుకు మేము చేస్తే చాలు. రెండో విషయము, MLA గారికి ఇక్కడ ఉన్న MUNICIPAL CHAIRMAN గారికి అదే లైన్లో మా మేడం కూడా ఉంటుంది, శ్రావణ్ మేడం, మా సోదరిమణి. ఎప్పుడు వచ్చినా ఎంపీ మీద ప్రెషర్ బాగా పెడతారు, ఈ పని ఆ పని, ఈ రిప్రజెంటేషను ఆ రిప్రజెంటేషను. దానికోసం కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ పేరు నాకు కూడా ఉంది ఢిల్లీలో. అమిత్ షా గారు ఇక్కడనే అన్నట్టున్నారు, మీ ఎంపీ మా అందరితో కొట్లాడుతారా మీ నియోజకవర్గం కోసం అని. కోరుట్లలో మేడిపల్లిలో పీయూష్ గోయల్ గారు మా నాయన ఓ రోజు మా హాస్పిటల్ ఉన్నప్పుడు చూడనీకి వచ్చిండు. వచ్చి అరవింద్ని చూస్తే భయం అవుతుంది మాకు, మాకంటే ముందు మా ఆఫీస్ వచ్చి కూర్చుంటాడు. సో ఈ రకమైన ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు అదే ప్రజలకి మేలు జరుగుతుంది. కాబట్టి వీళ్ళు నా మీద ప్రెషర్ ఎప్పుడు వచ్చినా కూడా ఏదో రిప్రజెంటేషను, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి చెప్పడము, ప్రెషర్ బిల్డప్ చేయడము, పని చేయించుకోవటము, ఇటువంటి క్వాలిటీస్ ఉన్న నాయకులు ఉన్నందుకు కూడా అందరికి కూడా JAGTIAL ప్రజలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దిశ కార్యక్రమానికి వెళ్లాల్సి ఉంది కాబట్టి మరోసారి ఈ డ్రింకింగ్ వాటర్ కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, సిటీ విషయంలో నాకు తెలిసినంత వరకు స్మార్ట్ సిటీ కూడా కొంచెం కొత్త కాన్సెప్షువలైజ్ అవుతున్నట్టు అది. కాబట్టి ఇవన్నిటికి కూడా తప్పకుండా JAGTIAL పట్టణాన్ని మనం స్మార్ట్ సిటీ చేసుకుందాము. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నేను ఈసారి పార్లమెంట్ సెషన్లో మాట్లాడి వీలైనంత ఫండింగ్ కేంద్రం నుంచి వచ్చేటట్టు నా పూర్తి ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను.